Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు వంకాయలు కాల్చి పచ్చడిని ఈజీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. చేసుకోవడం అయితే చాలా ఈజీ. ముందుగా అయితే ఒక పెద్ద వంకాయ తీసుకుని ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది. వంకాయకి లోపల వరకు 4 ఘాట్లు పెట్టేసుకొని ఈ ఘాట్లు లోపల వెల్లుల్లి రెబ్బలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా పెట్టేసుకొని ఈ వంకాయ మొత్తానికి కూడా ఆయిల్ రాసేసుకుంటున్నాను. మరి ఎక్కువ అవసరం లేదు, 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా వంకాయ మొత్తానికి ఆయిల్ పట్టించిన తర్వాత అలాగే టమాటాలకు ఉల్లిపాయలు కూడా చేతికున్న ఆయిల్ని ఆ టమాటాలకు ఉల్లిపాయ కూడా పోసేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఈ వంకాయ బాగా మెత్తబడేంత వరకు అలాగే పైన స్కిన్ అనేది పక్కకు వచ్చేస్తుంది. అప్పటి వరకు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి. పాతకాలంలో అయితే స్టవ్ మీద కాకుండా మనకు పొయ్యిలే ఉండేటివి కాబట్టి కట్టెల పొయ్యిల లోపల మనకు అగ్గి నిప్పుల్లాగా ఉంటాయి కదా, వాటిలో పెట్టి కాల్చుకుని ఇలా చేసుకునేవారు. మనమైతే ఇప్పుడు స్టవ్ మీద ఇలా చేసుకున్నాము. ఇలా బాగా ఉడికిన తర్వాత పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు పైన స్కిన్ ని వేడివేడిగా ఉన్నప్పుడే మనము తీసుకోలేము, వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత చేతులు పెట్టి తీయగలము అన్నప్పుడు మాత్రమే వంకాయ పైన నల్లగా ఉన్న దాన్ని అంతటినీ కూడా నీట్ గా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత పై తొడిమ ఉంటుంది కదా, ఆ తొడిమను కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ వంకాయ లోపల వరకు చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకున్నాను. అలాగే టమాటాలు ఉల్లిపాయల పైన నల్లగా ఉంది కదా, పై స్కిన్ మొత్తాన్ని కూడా నీట్ గా తీసేసుకుంటున్నాను. కాల్చుకున్నాం కాబట్టి నీట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగా ఒక గిన్నెలోకి వంకాయ వేసుకున్నాం కదా, అందులోకి వీటిని కూడా వేసుకొని కాల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మ్యాషర్ సాయంతో కానీ పప్పు గుత్తి సాయంతో కానీ మెదిపేసుకోవాలి. మరి మెత్తగా మెదపాల్సిన పని లేదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెదిపేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా మెదిగిపోతుంది. ఈ vankaya pachadi మరి మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కచ్చా పచ్చాగా ఉండాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. స్టవ్ మీద ఒక పెనం పెట్టేసుకొని 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ వరకు పోపు దినుసులు వేస్తున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఉంది. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు 2 ఎండుమిరపకాయలు తుంచి వేశాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఈ పోపుని ముందుగా రెడీగా పెట్టుకున్న పచ్చళ్ళలో వేసేసి కలిపేసుకున్నామంటే మనకు చాలా టేస్టీగా కమ్మగా ఉండే vankaya pachadi రెడీ అయినట్టే. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.